Uppal Bagayatvari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు Hill County at Jangaon.
Daddy daddy, నేను మిస్ ఇండియాని చూశాను.
మిస్ ఇండియన్ చూసావా? ఎక్కడా?
అదేదో హోటల్లో. మిస్ ఇండియా నన్ను లవ్ చేస్తుంది కూడా.
లవ్ చేస్తుందా?
అవును, చూడు నాకు ఆటోగ్రాఫ్ ఎలా ఇచ్చిందో.
కీర్తి, ఎవరు తీసుకెళ్లారు దాని దగ్గరికి?
ఎదురింటి రాక్షసాంటి.
హలో, రండి.
జీవితంలో ఎవరు నేడైతే నా బిడ్డ మీద పడకూడదు అనుకున్నానో, దేని చూపైతే నా బిడ్డను తాకూడదు అనుకున్నానో తెలిసి నా కూతుర్ని ఆ పాపిస్తాని దగ్గరికి తీసుకెళ్తావా? చూడు, నీకు నాకు మధ్య వృత్తిపరంగా 1.25 లక్ష గొడవలు ఉండొచ్చు. ఆ పగ సాధించడం కోసం నా కూతుర్ని బలి చేయకు. ఇంకొకసారి ఇలా జరిగిందంటే నా కూతురికే కాదు, నీ కొడుకు కూడా తల్లి లేకుండా పోతుంది.
నన్ను క్షమించండి, నేను ఒక బిడ్డకి తల్లినే. మీ బాధను నేను అర్థం చేసుకోగలను. నిన్న మీ గతం తెలిసాక ఆమె చేసిన పనికి బాధేసింది. మీలాంటి భర్తను పోగొట్టుకున్నందుకు జాలేసింది. పాపను చూపిస్తే ఇప్పుడైనా ఆమెలో మార్పు వస్తుందని.
మార్పు మార్పు మనుషుల్లో వస్తుంది కానీ మృగాల్లో కాదు. స్కూల్ నుంచి రావాల్సిన బిడ్డ ఇంటికి రావడానికి 5 నిమిషాలు ఆలస్యం అయితేనే తల్లడిల్లిపోతుంది ఈ తల్లి. కానీ మహాతల్లి 5 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చి కన్న కూతురు కూడా చూడలేదు, కనీసం ఎలా ఉందని కూడా అడగలేదు. పేగు తెంచుకున్న బిడ్డని ప్రేమతో దగ్గర తీసుకోవాల్సింది పోయి పేరు పెంచుకోవడం కోసం ఫోటోలు తీసుకెళ్ళిపోయింది. అటువంటి దాన్ని నా కూతురికి తల్లిని చేస్తావా?
నా ప్రయత్నం తప్పని, మీ నిర్ణయమే కరెక్ట్ అని ఆమెను కలిశాకే తెలిసింది. ప్రపంచంలో చెడ్డ భార్య, చెడ్డ చెల్లి, చెడ్డ అక్క, చెడ్డ అత్త ఉంటారని విన్నాను, కానీ చెడ్డ తల్లి కూడా ఉంటుందని ఆవిడ చూశాక తెలిసి ఆడదానిగా నేను సిగ్గుపడుతున్నాను. తల్లి లేని పిల్లని దురదృష్టవంతురాలంటుంది లోకం. కానీ మీలాంటి తండ్రి ఓడిలో పెరుగుతున్న ఆ పాప చాలా అదృష్టవంతురాలు.
కోపంలో చేసుకున్నాను, సారీ. హలో, ఇక్కడున్నావేంటి? ఏమన్నా షూటింగా? అంత హుషారుగా ఉన్నావేంటి? ఏమన్నా ప్రాబ్లమా?
అవును, బబ్లూకి స్పోర్ట్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అయితే తల్లిగా ఆనందించాలి గాని దిగులెందుకు?
పేరెంట్స్ డేకి వెళ్ళి ఆ ప్రైజ్ తీసుకోనని గొడవ చేస్తున్నాడు.
ఏ?
వాళ్ళ డాడీ ఫంక్షన్కి వస్తేనే తను వస్తాడట.
అవును, పేరెంట్స్ డే అంటే తల్లిదండ్రులు ఇద్దరు ఉండాలిగా. దుబాయ్ నుంచి మీ ఆయన రమ్మను.
ఉంటేగా రావటానికి.
అంటే
మనిద్దరి కథలు వ్యధలు ఒకటే. నేను నా భర్తకి విడాకులిచ్చి 5 ఏళ్లైంది.
విడాకులు ఇచ్చావా? ఏ?
ఆ టేప్ రికార్డర్ ఎక్కడదండి? ఇవన్నీ ఎవరివి?
నావే కొన్నా.
మీకొచ్చే జీతం 3000. ఇవన్నీ ఎలా కొన్నారు?
చెప్పాలా?
ఈ కారు ఎవరిదండి?
నీ మొగుడిది.
నిజం చెప్పండి, ఇవన్నీ కొనటానికి మీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఏం చేస్తున్నారు? దొంగతనమా?
కాదు, మగతనం.
అంటే?
డీటెయిల్డ్గా చెప్పాలా? అయితే విను. మా ముసల బాస్కి వయసులో ఉన్న మంచి పెళ్ళాం ఉంది. దానికి తోడు అవసరమైంది. ఆ అవసరం నన్ను తీర్చమంది. ఓకే అని సుఖపెడుతున్నాను. అది హ్యాపీగా డబ్బు పెడుతుంది. 2 సంవత్సరాలు ఇలాగే కంటిన్యూ చేస్తే మనం లక్షాధికారులు అయిపోవచ్చు.
డబ్బు కోసం వ్యభిచారం చేస్తున్నారా?
ఆడది చేస్తే వ్యభిచారం, మగాడు చేస్తే శృంగారం.
ఇలాంటి వెధవ పనులు చేసి నాతో వచ్చి చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
సిగ్గెందుకు? ఇక్కడ నీతో ఏం చేస్తున్నానో అక్కడ అదే చేస్తున్నాను. That's all. Hello, hi darling. ముసలోడు ఆఫీస్కి వెళ్ళిపోయాడా? ఓకే, 5 నిమిషాల్లో నీ ఒళ్ళో వాళ్తాను. బాయ్.
ఏమండి, ఈ చీర ఎలా ఉంది?
నీ మొహలా బానే ఉంది.
ఈ బ్లౌజు?
అది బానే ఉంది.
నా తల్లోకి ఈ మల్లెపూలు సరిపోతాయండి?
దేనికి?
మగాడికి మూడు రావటానికి.
ఇప్పుడు 3 నీ ఎదో మొహం చూస్తే రాదు, నా బాస్ పెళ్ళాం చూస్తే వస్తుంది.
ఈ పూలు పెట్టుకునేది మీకు మూడు తెప్పించడానికి కాదు.
మరి
కోటిలో ఓ ముసలి మార్వాడి సేటున్నాడు, నేనంటే పడి చస్తున్నాడు. కడుపుతో ఉన్నాను అని చెప్పినా కూడా పర్వాలేదు రమ్మంటున్నాడు. ఫ్రీగా కాదులేండి, గంటకో 50,000 ఇస్తానంటున్నాడు. మీరో గంట నేనో గంట కష్టపడ్డాం అనుకోండి, రోజుకో లక్ష వస్తుంది. సంవత్సరం తిరగకుండానే కోటీశ్వరులు అయిపోవచ్చు.
నోర్మై,
తప్పే ఉందండి, భర్త అడుగుజాడల్లో నడవడం భారీగా నా ధర్మం. మీరొక్కరే కష్టపడి సంపాదిస్తుంటే నేను ఇంట్లో కూర్చుని తినడం ఏం బాగుంటుంది చెప్పండి?
అందుకని ఒళ్ళముకు సంపాదిస్తావా?
మీరు ఒళ్ళు అమ్ముకునేగా సంపాదిస్తున్నారు.
ఎంత ధైర్యమే నీకు!
నువ్వు ఒక్క చెంప వాయిస్తే నేను రెండు చెంపలు వాయిస్తాను. నేను ఒక్క తప్పుడు మాట అన్నందుకే అంత కోపం వచ్చింది. మీరు చేస్తున్న పాపానికి నా కడుపు ఎంత రగిలిపోతుందో తెలుసా?
నేను మగాణ్ణే.
అయితే మీకో నీతి నాకో నీతా? మీ పెళ్ళాం అంత పవిత్రంగా ఉండాలని నువ్వెలా అనుకుంటున్నావు? నా మొగుడు అంతే పవిత్రంగా ఉండాలని నేను కోరుకుంటాను. మర్యాదగా ఆ పాపిష్టి సొమ్ముని తగలబెట్టి నీతి నిజాయితీగా ఉండండి, లేదంటే
తెగ తెంపులు చేసుకుపోతావా?
మీరు మారకపోతే ఖచ్చితంగా అదే పని చేస్తాను.
అయితే నేను మారను. నాకు నీకంటే డబ్బే ముఖ్యం. దానికోసం ఏ వెధవ పనైనా చేస్తాను. నువ్వు వెళ్ళిపో. వెళ్ళు. వెళ్ళవే. ఏంటి అలా చూస్తున్నావు? వెళతానన్నావుగా, వెళ్ళు.
వెళ్తాను. నీలాంటి పాపిష్టి వెధవకి పెళ్ళాంగా పడి ఉండటం కంటే మొగుడు వదిలేసిన పెళ్ళాంగా ఉండటమే మంచిది.
నీ గతం ఇంత విషాదమైంది అనుకోలేదు. I'm sorry.
Sorry ఎందుకు? మనిద్దరం ఒకరిని చూసి ఒకరు జాలి పడాల్సిందే. మీ భార్య పుట్టిన బిడ్డను పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. నా భర్త పుట్టింది ఏ బిడ్డ కూడా తెలుసుకోకుండా వెళ్ళిపోయాడు.
మనిషికి వైవాహిక జీవితం విఫలం కావటం కంటే దురదృష్టం మరొకటి ఉండదు.
ముఖ్యంగా ఆడదానికి.
ఈ జన్మలో అల్లుడికి పెళ్లి చేయగలమా?
మీరు ఓ వర్రీ అవ్వకండి. ఈ పాటికి ఎక్కడొక్కడ పుట్టే ఉంటది. అదిగో పుట్టింది. చూసారా?
చూస్తుంటే వీడియోలాగే ఉందిరా.
బోనస్ గా చేతిలో బిడ్డ కూడా ఉంది.
అయితే ప్రొసీడ్ అవుదాం పదా.
ఎక్స్క్యూజ్ మీ సిస్టర్, మీతో పర్సనల్ గా మాట్లాడాలి, అలా వస్తారా?
ఏంటండి?
Roll camera, action.
rolling, రండి మావయ్య.
Cut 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 cut. అట్ట కదయ్యా, రిక్వెస్ట్ చేయాలి. రండి మావయ్య.
వచ్చానల్లుడు.
మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఒక్కసారి ఈ అమ్మాయి ఫేస్ చూడు.
స్వాతిముత్యంలో రాధికండి.
ఎవరీవిడ?
పాపం మీలాగే సెకండ్ హ్యాండ్.
మీ ఇద్దరు జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అవుతుంది.
ఈవిడికి బాబున్నాడు, ఈవిడికి భర్త లేడు, మీరు ఓకే అంటే
నీకు పాప ఉంది, నీకు భార్య లేదు. ఈవిడ డబల్ ఓకే.
మీ వారు పోయి ఎన్నాళ్ళైంది?
8 ఏళ్ళయిందండి.
8 ఏళ్ళ? అంటే ఈ బాబు నీకు పుట్టిన బాబు కాదా?
నాకే పుట్టాడండి.
బాబు వయసు ఎంత?
8 నెలలండి.
మరి మీ వారు పోయి 8 ఏళ్ళు అయిందంటున్నావు?
చచ్చిపోయింది మా ఆయనే కానీ నేను కాదు కదండి.
మావయ్య ఒకసారి ఇలా
అర్థమైపోయింది, నేను తర్వాత కలుస్తా.
రండి. రండి చెప్తాను ఒకసారి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు.
ఇంకొకసారి ఇలాంటి ఏదో పని చేసావంటే మావయ్యను కూడా చూడను, మట్టర్ చేసేస్తాను. భోజనం రెడీ.
డాడీ, రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే.
మాకు తెలుసు, మా పప్పికి గోల్డ్ మెడల్ కూడా ఇస్తున్నారు.
కానీ తీసుకోవడానికి మీ పప్పి వెళ్ళటం లేదు.
ఏమ్మా, మా పప్పికి ఏమైంది?
అసలు పేరెంట్స్ అంటే ఎవరు?
అమ్మా నాన్న.
మరి అమ్మ లేకుండా మనం ఎలా వెళ్తాం? అమ్మ తీసుకొస్తేనే నేను స్కూల్కి వస్తాను.
మీ అమ్మ రాదమ్మా, చాలా బిజీ, టైం ఉండదు.
ఏ, మా ఫ్రెండ్స్ అమ్మలంతా బిజీయేగా, వాళ్ళు వస్తున్నారుగా.
మీ అమ్మ అందరమ్మల్లా కాదమ్మా.
అమ్మ రాకపోతే నేను వెళ్ళను.
పప్పి, అల్లరి చేయకుండా అన్నం తిను.
నాకొద్దు.
పప్పి,
రమ్మని ఫోన్ చేశావు, దేనికి?
నీకొచ్చిన ప్రాబ్లమే ఇప్పుడు నాకు వచ్చింది.
ఏంటి?
పేరెంట్స్ డేకి వాళ్ళ మమ్మీ రాకపోతే పప్పి కూడా వాళ్ళని మారం చేస్తుంది.
ఓ,
తల్లి లేదంటే తట్టుకోలేదని ఆ పసిబిడ్డను బాధ పెట్టడం ఇష్టం లేక ఇన్నాళ్ళు అమ్ముంది వస్తుంది అని భ్రమ పెట్టి పెంచాను. నిజం చెప్పలేదు.
నేను అలాగే బబ్లుని నమ్మించాను.
ఇప్పుడు అదే ప్రాబ్లం అయింది. నీ బాబుకి తండ్రి కావాలి, నా పాపకు తల్లి కావాలి. మన ఇద్దరం భార్యాభర్తలు ఎందుకు కాకూడదు? మరో రకంగా అనుకోవద్దు, భార్యాభర్తలంటే పెళ్లి చేసుకుని కాపురం చేద్దామని కాదు. రేపు ఒక్కరోజు వాళ్ళ కోసం తల్లిదండ్రులా నటిద్దాం. ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ ఆ పసి మనసును సంతోషపెట్టడానికి ఇంతకన్నా నాకు వేరే మార్గం కనిపించలేదు. ఏమంటావ్?
సరే,
అమ్మో, ఇదేంటిది? ఫంక్షన్ పెట్టుకుని మా పప్పి ఇంకా రెడీ కాలేదేంటి?
నేను రానని చెప్పానుగా.
మమ్మీ వస్తే వస్తానన్నావుగా.
మమ్మీ రాలేదుగా.
వచ్చిందిగా, ఇదిగో నేనే.
ఏది? నువ్వు నా మమ్మీవి కాదు, ఎదిరింటి రాక్షస ఆంటీవి.
కాదమ్మా, నేను మీ అమ్మని.
అమ్మవైతే మా ఇంట్లో ఉండకుండా ఎదిరింట్లో ఎందుకుంటావు?
అదా, ఒకసారి మీ నాన్న నన్ను కొట్టి బబ్లుని తీసుకుని బయటకు వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోయాను.
అంటే బబ్లు కూడా మా నాన్న కొడుకేనా?
మీ నాన్న కొడుకు కాదమ్మా, నీ తమ్ముడు.
ఏ భలే భలే. Hello mister,
నేను మిస్టర్ని కాదు, మీ డాడీని.
నువ్వు డాడీ అయితే మరి మా మమ్మీని ఎందుకు కొట్టావు?
మరి మమ్మీ నిన్ను కొట్టింది కదా, అందుకే నేను మమ్మీని కొట్టాను.
మమ్మీ, నువ్వెందుకు నన్ను కొట్టావు?
అదే, నువ్వు పప్పిని కొట్టావు, అందుకని నేను నిన్ను కొట్టాను.
ఓ బబ్లు, నువ్వు ఎప్పుడూ నన్ను కొట్టకు. అప్పుడు మమ్మీ నిన్ను కొట్టదు, నాన్న మమ్మీని కొట్టడు. ఇంచక్క అందరం కలిసి ఉండొచ్చు.
అలాగే కలిసి ఉందాం కానీ ఫంక్షన్ టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి. Run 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 run.
సభకు నమస్కారం. ఎంతో బిజీగా సాగుతున్న ఈ యాంత్రిక జీవనంలో ఈ పేరెంట్స్ డేకి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిల్లల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువుల మీద ఎంతుందో తల్లిదండ్రుల మీద అంతే ఉంది. ఒక స్టూడెంట్ బెస్ట్ స్టూడెంట్ కావాలంటే ఆ తల్లిదండ్రుల కృషి కూడా ఎంతో అవసరం. అందుకే ఈ సంవత్సరం బెస్ట్ స్టూడెంట్స్ అవార్డ్స్ తో పాటు బెస్ట్ పేరెంట్స్ అవార్డ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించాం. ఈ ఫంక్షన్ కి బహుమతులు ప్రదానం చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్ ని సస్పెన్స్ లో పెట్టాం, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని. Now I invite our chief guest Miss Keerthi, Miss India.
Thank you.
ఇప్పుడు బహుమతుల ప్రదానోత్సవం. మొదటి బహుమతులు స్పోర్ట్స్లో second standard student Chiranjeevi Bablu, స్టడీస్లో third standard student Chiranjeevi Pappi. Now we are inviting Pappi, Bablu and their parents. Please come on to the dais. వీరికి మిస్ కీర్తి చేతుల మీదుగా బహుమతుల ప్రదానం.
Congratulation.
Thank you.
Congratulation. Congrats. Congrats.
Excuse me, ఈ శుభ సందర్భంలో అమ్మా నాన్నల గురించి కాస్త మా స్టూడెంట్స్కి చెప్తారా?
తప్పకుండా.